Welcome to digital class school channel. ఈ వీడియో చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి వీడియో, అలాగే చాలా ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటుంది. అనేక రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్లలోనూ మరియు ఇతర జనరల్ మ్యాథమెటిక్స్ పోటీ పరీక్షలలో ఈ ట్రెపిజియంకి సంబంధించినటువంటి ప్రశ్నలను ఎక్కువగా అడుగుతూ ఉంటారు. ఇటువంటి ప్రశ్నలను ఏ విధంగా సాల్వ్ చేయాలి, ఇందులో ట్రెపిజియం గురించి వివరణ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అబ్జర్వ్ చేయండి. ఈ యొక్క ట్రెపిజియం సంబంధించినటువంటి ప్రశ్నలు వివిధ రకాల ఎగ్జామ్లలో అడిగినప్పుడు వాటిని ఎలా సాల్వ్ చేయాలో తెలుసుకునే ముందు ఈ ట్రెపిజియం యొక్క వివరణ అనేది మీకు తెలిసి ఉండాలి. అప్పుడే దీనికి సంబంధించినటువంటి ప్రశ్నలను మీరు చాలా ఈజీగా అర్థం చేసుకొని సాల్వ్ చేయగలరు. ఇక్కడ చూడండి, ట్రెపిజియం యొక్క డయాగ్రామ్ను డ్రా చేసి మీకు అందరికీ కూడా అర్థమయ్యే విధంగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ట్రెపిజియం అనేది ఈ విధంగా ఉంటుంది. ఈ ట్రెపిజియం గురించి ఎక్స్ప్లెనేషను అన్ని రకాల విద్యార్థులకు, అంటే నాన్ మ్యాథ్ స్టూడెంట్స్కి, మ్యాథమెటిక్స్ బ్యాక్గ్రౌండ్ లేనటువంటి వారికి, ఎడ్యుకేషన్ అకాడమిక్ గ్యాప్ ఉన్నవారు, కాంపిటేటివ్ ఎగ్జామ్ రాస్తున్నటువంటి వారికి అందరికీ అర్థమయ్యే విధంగా ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. అబ్జర్వ్ చేయండి. సో ఇక్కడ చూడండి, ఈ ట్రెపిజియం అనేది ఇక్కడ ఏ, ఇది ఏ, ఇది బి, రైట్? అలాగే ఇక్కడ హైట్ అనేది ఉంటుంది, రైట్? ఇక్కడ ఒక యాంగిల్. సో ఈ రెండు కొలతలు సమానం కాదు. ఏ కొలత అలాగే బి కొలత సమానంగా ఉండదు, రైట్? ఇక్కడ 4 సైడ్స్ ఉంటాయి, 4 సైడ్స్ అనేటివి ఉంటాయి. ఆ 4 సైడ్స్ అనేటివి ఏవి? ఆ నాలుగు కూడా డిఫరెంట్ డిఫరెంట్ కొలతలు అనేటివి ఉంటాయి అని అనుకున్నప్పుడు ఇక్కడ చూడండి, ఏ బి, ఇది సి, ఇది డి, ఇలా అనుకుంటాం. ఓకే, సో ఇప్పుడు ఈ విషయాన్ని చాలా జాగ్రత్త గుర్తుంచుకోండి. ఈ ట్రెపిజియంకి 4 సైడ్స్ ఉంటాయి, ఆ 4 సైడ్స్ కూడా సమానంగా ఉండవు. ముందుగా ఈ వీడియోలో మీకు ట్రెపిజియంకు సంబంధించినటువంటి పెరిమీటర్, చుట్టుకొలతకు సంబంధించినటువంటి ప్రశ్నలను చాలా ఎగ్జామ్లలో అడుగుతూ ఉంటారు, రైట్? సో ఎగ్జామ్లలో అడుగుతూ ఉన్నటువంటి ట్రెపిజియంకు సంబంధించిన చుట్టుకొలత పెరిమీటర్ గురించి మీకు ఇక్కడ వివరిస్తాను, అబ్జర్వ్ చేయండి. పెరిమీటర్ ఇంగ్లీష్లో పెరిమీటర్ అని అంటారు, తెలుగులో అయితే చుట్టుకొలత అని అంటారు. తెలుగులో షార్ట్ ఫామ్లో రాస్తున్నాను, ఇక్కడ అబ్జర్వ్ చేయండి. సో దీనికి సూత్రం ఏమిటంటే A plus B plus C, అంటే మీరు ఇక్కడ 4 డిఫరెంట్ లెటర్స్తో సూచించవచ్చు. ఎందుకంటే ఏ ఒక్క సైడ్ కూడా, ఏ ఒక్క భుజం కూడా ఒకదానికొకటి సమానంగా ఉండదు. ఓకే, అంటే సపోజ్ మీరు ఏ ఎక్స్రే చూపించుకోండి. ఇక్కడ ఎక్స్ వై జెడ్ పి అని కూడా చూసుకోవచ్చు. ఓకే, ఏ ఒక్క భుజం ఏ ఒక్క సైడ్ కూడా ఒకదానికొకటి సమానంగా ఉండదు. సో దీనికి sum of its four sides, right? Sum of its four sides, four sides, right? ఇప్పుడు మనం ఈ ఫోర్ సైడ్స్కి ఏమి ఇచ్చుకున్నాం? ఒక్కొక్క సైడ్కి పేరు పెట్టాం కదా, రైట్? కాబట్టి A plus B plus C plus D ఇది చుట్టుకొలత అవుతుంది, రైట్? చాలామంది దీన్ని కన్ఫ్యూజ్ అయిపోయి వేరే వేరే ఫార్ములా ఉపయోగించి తప్పులు చేస్తూ ఉంటారు. ఇందులో మీకు పెరిమీటర్కి సంబంధించిన ప్రశ్నలను ఎలా సాల్వ్ చేయాలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, అబ్జర్వ్ చేయండి. ఓకే, సింపుల్గా ఒక A is equal to 10 centimetre, right? అలాగే C is equal to 5 centimetre, B is equal to 3 centimetre, right? So D is equal to 7 centimetre ఇలా ఇచ్చేస్తుంటారు, రైట్? ఇప్పుడు దీని యొక్క చుట్టుకొలతను తెలుసుకోవాలి. పెరిమీటర్ ఇలా ఇచ్చేసారు. దీనికి సూత్రం ఏంటి? P is equal to sum of its four sides, sum of its four sides. ఆ నాలుగు సైడ్ ఒక్కో దానికి మనం ఒక్కో సైడ్ ఇచ్చుకున్నాం కదా, A plus B plus C plus D అని మనం అనుకున్నాము. ఇప్పుడు ఏ కొలత ఎంత ఉంది? 10 సెంటీమీటర్. ఏ ప్లస్లో 10 అని సబ్స్టిట్యూట్ చేయండి. అలాగే బి కొలత ఎంత ఉంది? బి కొలత 3 ఉంది, రైట్? బి ప్లస్లో 3ని సబ్స్టిట్యూట్ చేయండి. అలాగే ఈ యొక్క సి కొలత ఎంత ఉంది? సి ప్లస్లో 5 ఇచ్చారు, 5ని సబ్స్టిట్యూట్ 5 రాయండి. అలాగే డి ప్లస్లో 7 ఇచ్చారు కాబట్టి 7ని ఇలా రాసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని కూడాలి. సో వీటన్నిటిని కూడడం అంటే ఎంత అవుతుంది? ఇక్కడ చూడండి, ఈ యొక్క 25 అవుతుంది, రైట్? 25. ఈ 3 + 7 10, ఈ 10 10 20. సో 20 + 5 25 సెంటీమీటర్. ఇది దీని యొక్క మొత్తం చుట్టుకొలత. ఓకే, సో ఇక్కడ కన్ఫ్యూజ్ కాకుండా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. అయితే చాలా చాలా ఎగ్జాములలో ఈ యొక్క ట్రెపిజియం సంబంధించినటువంటి ప్రశ్న అడిగేటప్పుడు ఇండైరెక్ట్గా ప్రశ్నలను అడుగుతూ ఉంటారు. అటువంటప్పుడు ఆ ప్రాబ్లంని ఏ విధంగా సాల్వ్ చేయాలో ఇక్కడ అబ్జర్వ్ చేయండి. For example, ఇక్కడ చూడండి, so perimeter is equal to 25 centimetre అని ఇచ్చేస్తారు. సో ఏ సైడ్ యొక్క కొలత 10 సెంటీమీటర్, అలాగే బి సైడ్ యొక్క కొలత 3 సెంటీమీటర్, అలాగే సి సైడ్ యొక్క కొలత 5 సెంటీమీటర్స్. ఇప్పుడు మనం ఏం చేసుకోవాలి? ఈ యొక్క డి సైడ్ యొక్క కొలతను తెలుసుకోవాలి. ఓకే, డి సైడ్ యొక్క కొలతను తెలుసుకోమంటాడు. అటువంటప్పుడు మీరు ఈ సూత్రాన్ని గుర్తుపెట్టుకోవాలా, సమ్ ఆఫ్ 4 సైడ్స్ అనేది. ఓకే, సో ఆ సూత్రం ప్రకారంగా ఇక్కడ చూడండి, ఆ సూత్రం ప్రకారంగా A plus B plus C plus D, ఈ మొత్తం పెరిమీటర్ ఎంత ఇచ్చాడు? 25 సెంటీమీటర్. మరి ఏ వాల్యూ ఎంత ఇచ్చారు? 10 ఇచ్చాడు. ప్లస్ బి వాల్యూ ఎంత? 3 ఇచ్చాడు. ప్లస్ సి వాల్యూ ఎంత? 5 ఇచ్చేసారు, 5. ప్లస్ డి వాల్యూ మనకు తెలీదు, ఆ యొక్క డి వాల్యూనే మనకు తెలియాలి. కాబట్టి ఆ డిని మీరు ఇక్కడ డైరెక్ట్గా ఇట్లా రాసుకుంటారు. మొత్తం 25 25 రాసుకుంటారు, టోటల్గా 25. ఇప్పుడు ఏం చేయాలి? ఈ మూడింటిని కూడండి. ఈ టోటల్గా కూడితే ఎంత అవుతుంది? 18. 10 + 3 13, 13 + 5 18. 18 plus D, 18 plus D is equal to 25. So ఇది ఇక్కడ రాసుకోండి, D plus 18 is equal to 25. Okay, ఇప్పుడు ఏదైనా ఈక్వల్ అవతల కనుక ప్లస్ నెంబర్ ఉంటే ఈక్వల్ అవతలకు పంపిస్తే మైనస్ అవుతుంది. ముఖ్యంగా non math students, mathematics background లేనటువంటి వారికి ఈ విషయాలు తెలిసి ఉండకపోవచ్చును. ఇక్కడ తెలుసుకోండి, ఏదైనా ఒక నెంబర్ ఈక్వల్ యువతలు కనుక ప్లస్ ఉంటే ఈక్వల్ అవతలకి వెళ్ళినప్పుడు మైనస్ అవుతుంది. అలాగే ఈక్వల్ యువతలు కనుక మైనస్ ఉంటే ఈక్వల్ అవతలకి వెళ్ళినప్పుడు ప్లస్ అవుతుంది. అలాగే ఈక్వల్ యువతలు కనుక గుణిస్తే ఈక్వల్ అవతలకి వెళ్ళినప్పుడు భాగిస్తుంది, రైట్? ఆ ప్రకారంగా మనం డి వాల్యూ తెలుసుకోవాలి అంటే ఈ 18ని ఈక్వల్ అవతలకి పంపించాలి, రైట్? సో అప్పుడు డి 18 అవతల పంపిస్తే మిగిలేది ఏది? డి ఉంటుంది. ఈ D is equal to 25 minus 18. అప్పుడు 25 నుంచి ఈ యొక్క 18 తీసేస్తే ఎంత? 7 సెంటీమీటర్స్. ఈ విధంగా ఈ యొక్క డి వాల్యూని తెలుసుకోవాలి. ముఖ్యంగా అన్ని రకాల విద్యార్థులకు, అంటే non math students, mathematics background లేని వారు, మ్యాథ్ లెర్నర్స్, అలాగే ఎడ్యుకేషన్లో ఎక్కువ గ్యాప్ ఉండి కాంపిటేటివ్ ఎగ్జామ్ రాస్తున్న వారికి అందరికీ అర్థమవడం కొరకు నేను ప్రతి స్టెప్ని మిస్ కాకుండా రాసి ఎక్స్ప్లెయిన్ చేశాను.
ఈ వివరణ మీకు గనక అర్థమై ఉంటే, అలాగే ఈ వీడియో ద్వారా మీరు ఎంతో కొంత తెలుసుకున్నట్లు భావిస్తే, అలాగే ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటే మీరందరూ కనుక కామెంట్లో thanks అని తెలియపరచండి. ఎందుకంటే మీరు ఇచ్చేటువంటి ప్రోత్సాహం, ఎంకరేజ్మెంటు మాకు ప్రోత్సాహం, ఎంకరేజ్మెంట్తో మీకోసం మేము మరిన్ని మంచి మంచి వీడియోస్ ఈ యొక్క DIGITAL CLASS SCHOOL ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాము. అవన్నీ కూడా మీకు వివిధ రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి మరియు ఆయా సబ్జెక్టులలో నాలెడ్జ్ ఇంప్రూవ్ చేసుకోవడానికి ఎంతగానో ఉపయోగపడతాయి. ఈ వీడియోని లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్నటువంటి వారు తప్పకుండా ఈ యొక్క DIGITAL CLASS SCHOOL ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకు సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే మేము రెగ్యులర్గా వివిధ రకాల ఎడ్యుకేషనల్ వీడియోస్ను ఈ ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాము. అవన్నీ కూడా మీ యొక్క నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి అలాగే అనేక రకాల ఎగ్జామ్స్కు ఎంతగానో ఉపయోగపడతాయి. Thank you for watching this video. Thank you very much. Thank you.